కూరలకు కానీ పులుసులకు కానీ మనము పొడి చేసి పెట్టుకుని ఆ పొడి వేసుకుంటే ఆ కూరలకు కానీ పులుసుకు కానీ చాలా చక్కటి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా పులుసు పొడి చేసుకుని పులుసులో వేసి కాగబెడుతుంటే ఆ వాసన ఇంటి బయట దాకా గుమాయిస్తూ ఉంటుంది. అంత కమ్మటి పులుసు పొడి వేసుకుని పులుసు చేసుకోవచ్చు. ఏ పులుసైనా చేసుకోవచ్చు. ముందుగా ఈ పులుసు పొడి ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. ఈ పులుసు పొడికి గాను 2 గ్లాసుల ధనియాలు తీసుకుంటే హాఫ్ గ్లాస్ కందిపప్పు, శనగపప్పు, 1/4 గ్లాస్ మినప్పప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం, 2 స్పూన్స్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని 2 స్పూన్స్ మిరియాలు ఇవన్నీ తీసుకుని ఇవన్నీ బాగా ఎర్రగా అయ్యేదాకా దోరగా నూనె లేకుండా వేయించుకోవాలి.
పులుసు పొడి, పులుసు పొడి.
వేయించుకున్న తర్వాత పాల ఇంగువ ఉంటే పాల ఇంగువ కొంచెం వేపుకోవాలి. అదేవిధంగా సొంటి పొడి కలుపుకుంటా. ఇందులో సొంటి పొడి దొరికితే పొడి కలుపుకోవచ్చు, లేదంటే సొంటి ముక్క అంటే ఎండిన అల్లం ముక్క ఉంటుంది కదా, అది కొంచెం దోరగా వేయించుకోవాలి చిన్న ముక్క. అలాగే పసుపు వేసుకోవాలి. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేయాలి. పసుపు కొమ్ము ఉంటే పసుపు కొమ్ము కూడా కొంచెం వేయించి వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి పప్పులతో పాటుగా.
సొంటి పొడి ఉంటే 2 స్పూన్స్ వేసుకోవాలి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత చివర్లో వెల్లుల్లిపాయలు ఒక హాఫ్ కాయ వెల్లుల్లిపాయ కాయ ఇవి రెబ్బలు తీసుకుని అవి కూడా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయ లేకుండా కూడా ఈ పులుసు పొడి చేసుకోవచ్చు. విధంగా పులుసు పొడి తయారు చేసి పెట్టుకుంటే 6 నెలలు నిలవ ఉంటుంది. ఇది ఏ పులుసుల్లో కన్నా వేసుకున్నా చాలా అమోఘంగా ఉంటుంది. ఈ పులుసుతో పొడితో పాటుగా నేను చామదుంపల పులుసు ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చామదుంపల పులుసుకు గాను ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో నూనె, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు పెట్టుకుని 2 వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు అవి కూడా దోరగా వేయించుకుని 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించిన తర్వాత ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయ, ఒక టమాటా, ఒకటిన్నర టమాటా వేసినా బాగానే ఉంటుంది టమాటా, ఇవి వేసుకుని దోరగా వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఇందులో చింతపండు రసం తీసి పెట్టుకుని ఆ రసం పోసుకోవాలి. ఆ రసం పోసుకున్న తర్వాత మనము చామదుంపలు ముందుగా ఏం చేయాలంటే కుక్కర్లో పెట్టి వాటిని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి.
అవి
ఉడికిపోయిన తర్వాత తొక్క తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ఈ దశలో వాటిని కలుపుకోవాలి. దీంట్లో మళ్ళీ చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం పులుసు పొడి చివరగా వేసుకుంటే ఇందులో పులుసు రెడీ అయిపోయినట్టే. పులుసు పొడి వేసుకున్న తర్వాత కూడా స్లిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఎంత మరిగితే అంత రుచి, అంత సువాసన గుబాయిస్తుంది అనమాట ఇల్లంతా. చివరిగా ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, పొడిలో కారం ఉంటుంది కాబట్టి మరి ఒకసారి చూసుకుని కారం ఏమైనా తక్కువ అనిపిస్తే మరలా కొంచెం కారం వేసేసుకుంటే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పులుసు రెడీ. దీంట్లో నూనె, మెంతులు, ఆవాలు, ఇంగువ చివరిలో తాలింపు పెట్టుకోవాలి. పులుసు చాలా అద్భుతంగా ఉంటుంది. చామదుంపల పులుసు ఈ విధంగా పులుసు పొడితోటి చాలా కమ్మగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thanks for watching.